Welcome to S ten news. నేను మీ శంకర్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. ముందుగా సామాజిక తెలంగాణ పేపర్ తీసుకుందాం. ఈ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన వార్తల్ని డిస్కస్ చేద్దాం. సామాజిక తెలంగాణ పేపర్ ప్రధాన ఫస్ట్ పేజ్ తీసుకున్నట్లయితే, మంత్రివర్గంలోకి అజారుద్దీన్ ముప్పై ఒకటిన ప్రమాణ స్వీకారానికి రంగం సిద్ధం. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కాంగ్రెస్ అధిష్టానం. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కాంగ్రెస్ అధిష్టానం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ పాచిక. మాజీ క్రికెటర్ అజారుద్దీన్ కు మంత్రి పదవి. సీఎం రేవంత్ తో అజారుద్దీన్ భేటీ. ఎందుకంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉప ఎన్నికల నేపథ్యంలో అజారుద్దీన్ కి మంత్రి పదవి అనేది ఒక ప్రస్తుతం ఎమ్మెల్సీ అనౌన్స్ చేసిర్రు, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలే. కానీ అయినా కూడా మంత్రి పదవి అనౌన్స్ చేసిర్రు. ఆ రేపే ప్రమాణ స్వీకారం ఉందట. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మైనార్టీ ఓట్లను రాబడుతందుకు ఇది ఒక ఎత్తుగడ అని అంటూ అనుకుంటున్నారు మేధావులు. ఇంకో వార్త చూసుకున్నట్టయితే, డిప్యూటీ సీఎం భట్టిని కలిసిన డిసిసిబి చైర్మన్ సత్తయ్య. తుర్కయంజాల్ హైదరాబాద్ సామాజిక తెలంగాణ ప్రజాభవన్లో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కని బుధవారం మర్యాదపూర్వకంగా కలిసిన సత్తయ్య శాలువాతో సన్మానం చేసిన టీజీ యాభై చైర్మన్ డీసీసీబీ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య. ఈ కార్యక్రమంలో Mahabubnagar D C C B chairman Vishnuvardhan Reddy, Nalgonda D C C B chairman Srinivas Reddy మరియు టీజీ క్యాబ్ ఎండీ వైకే రావు తదితరులు పాల్గొన్నారు. అయితే మనం ఫస్ట్ అజారుద్దీన్ వార్తను పూర్తిగా విశ్లేషణ చేద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ పాచిక అందుతోంది. ఇంతకాలం కేబినెట్ లో మైనార్టీలకు చోటు దక్కలేదు. తాజాగా మహమ్మద్ అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించింది. శుక్రవారం తెలంగాణ మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం జరగనుంది. అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు పార్టీ వర్గాల సమాచారం. ఈ మేరకు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు ఏఐసిసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. ఈ రెండో పేజీలో ఉంది. రెండో పేజీకి వెళ్దాం. పూర్తి వార్త. తాజాగా అజారుద్దీన్ ను సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలుసుకోవడం వార్తలకు బలం చేకూరింది. తనకు మంత్రి పదవి ఇవ్వాలన్న నిర్ణయంపై ధన్యవాదాలు తెలిపినట్టు తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణపై గత కొన్ని రోజులుగా ఏఐసిసిలో కసరత్తు జరుగుతుంది.
ప్రస్తుతం కేబినెట్ లో పదిహేను మంది ఉండగా మరో ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చేందుకు అవకాశం ఉంది. అయితే ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన అజారుద్దీన్ మాత్రమే ప్రస్తుతం మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ఎప్పుడు కేబినెట్ ఏర్పడినా ముస్లిం మైనార్టీకి ఒక మంత్రి పదవి ఉండేది. కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా మంది ముస్లిం మైనార్టీలు ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ ఈసారి ఎక్కడా గెలవలేదు. దీంతో ఆ వర్గానికి కేబినెట్ లో అవకాశం కల్పించేందుకు సాధ్యపడలేదు. ముస్లిం మైనార్టీ వర్గానికి ఏదో విధంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలనే ఆలోచనతో కాంగ్రెస్ అధిష్టానం ఉంది. అజారుద్దీన్ జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తాజాగా జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధపడ్డారు. అయితే ఆయనకు కాంగ్రెస్ అధిష్టానం ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టాలని నిర్ణయించింది. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా అజారుద్దీన్, తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాంను కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. అయితే వీరిద్దరి నియామకానికి గవర్నర్ ఇంకా ఆమోదం తెలపలే, పెండింగ్ లో ఉంది. అనౌన్స్ చేసిర్రు కోదండరాం సార్కి అజారుద్దీన్ కి అనౌన్స్ చేసి అట్లా పక్కకు పెట్టిరు. అది గవర్నర్ గారు దానికి ఆమోద ముద్ర వేయలేదు. సరే, ఇప్పుడైతే ఏంటంటే ఇప్పుడు ఇక మైనార్టీ ఓట్లను రాబడేందుకు ఇదొక పాచిక అనేది ఆ తెలుస్తుంది. ఇంకో వార్త చూసుకున్నట్టయితే, అప్రమత్తంగా ఉండాలి, మెంతా తుఫాన్ ప్రభావంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండండి, ధాన్యం తడవకుండా ముందస్తు చర్యలు చేపట్టండి. ఈ తుఫాన్ గురించి అధికారులతో సమీక్ష చేసిండు సీఎం రేవంత్ రెడ్డి. అందరూ క్షేత్రస్థాయిలో ఉండాలి, అధికారులు ఎక్కడ వాళ్ళు అక్కడనే ఉండాలి, రైతులకు ఇబ్బంది జరగకుండా చూసుకోవాలని వాళ్ళకి ఆదేశాలు ఇచ్చిండు స్ట్రిక్ట్ గా. ఇది ఒక వార్త. ఇది మన సామాజిక తెలంగాణలో వచ్చినటువంటి ప్రధాన వార్తల విశ్లేషణ. ఇంకొక పేపర్ చూద్దాం, ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడులో ఏమొచ్చిందో. ఈనాడు చూసుకున్నట్టయితే, ఏకదాటి వాన, దిశ మార్చుకొని రాష్ట్రంపై విరుచుకుపడిన మెంతా తుఫాను. ఉమ్మడి వరంగల్, నల్గొండ, మహబూబ్నగర్లలో కుంభవృష్టి. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లిలో రికార్డు స్థాయిలో నలభై ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జంట నగరాలను ముంచెత్తిన వర్షం, అనేక జిల్లాల్లో కురిసిన ఇళ్లు, చెట్లు, ఉప్పొంగిన వాగులు, ఒకరి మృతి, మరొకరి గల్లంతు. పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు, నీట మునిగిన పంటలు, ధాన్యాన్ని ముంచెత్తిన నీరు, ఆ అన్నదాత కంట కన్నీరు, స్టేషన్లో నిలిచే రైళ్లు దారి మళ్లింపు. నేడు పలు జిల్లాలకు రెడ్ అలర్ట్. చూడండి, ఖమ్మం జిల్లాలో నిమ్మవాగులో కొట్టుకుపోతున్న వ్యాన్, చిత్రంలో డ్రైవర్ మురళి. పాపం నిన్న జరిగింది ఇది. ఆ డ్రైవరు దాటుతా అనే నమ్మకంతోనే ముందుకు వచ్చిండు, కానీ ఆ డీసీఎం ఆ వరద తాకిడికి ఆ దాటలేక దాంట్లో కొట్టుకుపోవడం జరిగింది. డ్రైవర్ కూడా గల్లంత అయ్యిండు.
ఇంకోటి ఇంకో వార్త చూసుకున్నట్టయితే, అప్రమత్తంగా ఉండండి, ధాన్యం పత్తి కొనుగోలు కేంద్రాల్లో తగిన ఏర్పాట్లు చేయండి, ప్రయాణికులకు ఇబ్బందులు కలగనీయొద్దు, లో లెవెల్ బ్రిడ్జిలు కాజ్వేలపై రాకపోకలు నిషేధించాలి, అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. మెంతా తుఫాన్ ప్రభావంపై సీఎం ఆరా. అయితే ఈ తుఫాన్ గురించి నిన్న సీఎం గారు కూడా అధికారులతోటి సమీక్ష జరిపిండు, అందరినీ అధికారులను ఆదేశించిండు, క్షేత్రస్థాయిలో ఉండాలి, రైతులకు ఇబ్బంది జరగవద్దు. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే రైతులు మన ఇప్పుడు ఇటు ఇటువైపు చూసుకుంటే మెదకు, నిజామాబాద్, కరీంనగర్, ఈ కెనాల్ ఇటువైపు చూసుకుంటే రైతుల కల్లాలు ఉండవు, మొత్తం వరి వేస్తారు. వరేసి వాళ్ళు కోసిన ధాన్యాన్ని తీసుకొచ్చి మన రోడ్లపైనే ఆరబోసి రోడ్లపైన ఆ కుప్పలు కుప్పలుగా పోసుకొని ఉంటారు. పాపం ఇట్లాంటి వర్షాలకు ఆ ఓట్లన్నీ మళ్ళా వరదలకు కొట్టుకుపోయి పొలాలనే కలుస్తాయి, తీవ్ర నష్టం జరుగుతుంది. అదే ఇటువైపు నల్గొండ, ఇటు కొంచెం నల్గొండ, ఇటు రంగారెడ్డికి, ఇటు ఈ ప్రాంతాల్లో చూసుకుంటే కల్లాలు ఉంటాయి, కొంచెం మెట్ట సెలకలు ఉంటాయి కాబట్టి ఆ వరిసేను పక్కకే ఒక కళ్ళం చేసుకుంటారు రైతులు. చేసుకొని ఆ కోసిన ధాన్యాన్ని కళ్ళాలలో పోసుకుంటారు. కళ్ళాల కానించి నేరుగా ఆ కొనుగోలు కేంద్రాలకు ఐకేపీ సెంటర్లో తీసుకుపోతారు, ఇబ్బంది జరగదు. కానీ అదొక వార్త ఉంది. నూట ముప్పై ఏడు రైళ్లు రద్దు, ముప్పై ముప్పై రైళ్లు దారి మళ్లించినట్ట ఈ వర్షానికి. డోర్నకల్ స్టేషన్ లో ట్రాఫిక్ పై నీళ్లు, సాయంత్రానికి రైళ్ల పునరుద్ధరణ, బస్ సర్వీసుల పైన వర్షాల ప్రభావం పడ్డది. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మంత్రివర్గంలోకి అజారుద్దీన్, సేమ్ ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టే ముప్పై ఒకటిన ప్రమాణ స్వీకారం ఆ జరగబోతుంది. ఇంకో వార్త, షేక్పేట భాజపా కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలిస్తే అరాచకాలకు ఊతం, ప్రజలకు అండగా నిలిచేది భారతీయ జనతా పార్టీ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్నారు. ఇంకో వార్త ఏంటంటే, ఆర్అండ్బి అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి కోమటిరెడ్డి. మొంథా తుఫాన్ నేపథ్యంలో ఆర్అండ్బి అధికారులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశించారు. అత్యవసరమైతే తప్ప ఎవరు సెలవులపై వెళ్లొద్దని అధికారులకు స్పష్టం చేశారు. మెంతా తుఫాన్ నేపథ్యంలో బుధవారం ఆర్అండ్బి ఈఎన్సీలను, సిఈలను, ఎస్సీలతో మంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. లో లెవెల్ వంతెనలు, కల్వర్టుల వద్ద ప్రమాద హెచ్చరికలు ఏర్పాటు చేయాలని అన్ని శాఖల సమన్వయం చేసుకొని ఏర్పాటు చేయాలని ఆర్అండ్బి ప్రధాన కార్యాలయంలోని కంట్రోల్ రూమ్ ద్వారా సర్కిల్ వారీగా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. పత్తి రైతు కుదేలు, ఎందుకంటే వరుసగా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలతోటి పత్తి రైతులు చాలా నష్టం. ఎందుకంటే పత్తి చేను ఎట్లా ఖరాబ్ అయినాయి, రేగళ్ళలో నీళ్ళు నిలిస్తే ఆ పత్తి చేనులు ఎర్రగా అయిపోయి చాలా పత్తి రైతులకు నష్టం వాటిల్లుతుంది. గ్రేటర్ హైదరాబాద్. ఇంకొక వార్త, ఇంపార్టెంట్ వార్త, శివారు విందులకు చిందు, వ్యవసాయ క్షేత్రాల్లో ఫామ్ హౌజ్లు, అనుమతులు లేకుండానే నిర్మాణాలు. ఇది ఏంటంటే తుర్కయంజాల్, మంచాల, యాచారం ఈ మూడు ప్రాంతాల్లో ఇటువంటి ఈ ఫామ్ హౌజ్లు ఉంటాయి. నగర శివార్లలోని ఫామ్ హౌజ్లు రాత్రి వేళ వినోదాలకు చిరునామాలుగా మారుతున్నాయి. మందు, విందు, పుట్టినరోజు వేడుకలతో పాటు ముజ్రా, రేవు పార్టీలు కొనసాగుతున్నాయి. కొన్నింటిలో డ్రగ్స్ పార్టీలు జరుగుతున్నాయి. రాజధాని పరిసర ప్రాంతాల్లోని కొన్ని ఫామ్ హౌజ్లను మినహాయిస్తే రంగారెడ్డి జిల్లాలోని తొమ్మిది వందల ఫామ్ హౌజ్లకు అనుమతులు లేవట. తొమ్మిది వందల ఫామ్ హౌజ్లకు అసలు పర్మిషన్స్ లేవట. రెవెన్యూ రికార్డుల్లో ఇవి పంట పొలాలు, భూములే. వ్యవసాయేతర భూములుగా నాలా కన్వర్షన్ మార్చుకోకుండానే వాటిని నిర్మిస్తున్నారు. మంచాల మండలం లింగంపల్లిలో కొద్ది రోజుల క్రితం ఓ ఫామ్ హౌస్ లో ముజ్రా పార్టీ నిర్వహించారు. అయితే అక్రమాలకు ఆదాయ వనరు శంషాబాద్, రాజేంద్ర నగర్, షాబాద్, చేవెళ్ల, శంకర్పల్లి, జన్వాడ, మొయినాబాద్, హయత్ నగర్, ఇబ్రాహీంపట్నం, మంచాల, యాచారం, అబ్దుల్లాపూర్మెట్ మండలాల్లో ఎక్కువగా ఫామ్ హౌజ్లు ఉన్నాయి. వీటిని ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ముజ్రా పార్టీ నిర్వహిస్తున్నామంటూ నిర్వహిస్తామంటూ సామాజిక మాధ్యమాల్లో సందేశాలు పంపుతున్నారు. శుక్ర శనివారాల్లో ప్రత్యేక ఏర్పాట్లు, పోలీసుల తనిఖీలు ఉండవంటూ భరోసా ఇస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా మహేశ్వరం, మొయినాబాద్ మండలాల్లో అత్యధికంగా ఐదు వందల ఫామ్ హౌజ్లు ఉండగా కోహెడలో ముప్పై ఐదు ఉన్నాయి. పంచాయతీ, మున్సిపాలిటీలు అధికారులు చోద్యం చూస్తున్నారు తప్ప చర్యలు తీసుకోవడం లేదు. నిబంధనల ప్రకారం కట్టాలంటే వ్యవసాయేతర భూమిగా మార్చుకోవాలి. మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం ఉంటే హెచ్ఎండిఏ నుంచి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. కానీ ఎవరు అలా చేయడం లేదు. నిబంధనల విరుద్ధంగా ఫామ్ హౌజ్లు కట్టి ఆ, ఎక్కువ కిరాయిలకు ఇచ్చుకొని ఈ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ వీకెండ్ డేస్లలో దాంట్లో పార్టీలు నిర్వహిస్తున్నారట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న మార్నింగ్ న్యూస్ ఇది. మళ్ళీ రేపు మార్నింగ్ న్యూస్తో మీ ముందుకు వస్తా. Please subscribe S ten news, like చేయండి, షేర్ చేయండి. Thank you.